Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి neet update. Yesterday ప్రిలిమినరీకి release అయింది. సో చాలామందికి తక్కువ స్కోర్స్ వచ్చింది. ఇప్పుడు డౌట్ ఏంటంటే లాంగ్ టర్మ్ తీసుకోవాలా వద్దా సార్? ఇది చాలా పెద్ద డిసిజన్, దీని ఎఫెక్ట్ చాలా ఉంటుంది. లాంగ్ టర్మ్ తీసుకొని డ్రాప్ తీసుకొని సక్సెస్ అయితే ఎంత బెస్ట్ ఉంటుందో, ఒకవేళ లాంగ్ టర్మ్ తీసుకొని ఎంబీబీఎస్ సీట్ రాకుంటే ఆ ఎఫెక్ట్ 2-3 ఇయర్స్ వరకు కంటిన్యూ అవుతుంది. సైకలాజికల్గా మనం చాలా లో అయిపోతాం. ఎందుకంటే అరే ఇంత పెద్ద అనుకొని నేను ఫెయిల్ అయిపోయాను కదా అని ఆ స్టూడెంట్ పైన ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. దీని గురించి నా వైపు నుండి మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా ఐడియాస్ మంచిగా అనిపిస్తాయి అంటే దాని డౌట్ ఉన్నా ఏదైనా ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను దానికి నా వైపు నుండి మీకు సజెస్ట్ చేస్తాను. కొద్దిమందికి రిప్లైస్ కొంచెం లేట్గా ఇవ్వడం జరుగుతుంది due to the lack of time, ఈ హెక్టిక్ స్కెడ్యూల్ వల్లనే. సో ఈ ఫస్ట్ ఇది చెప్పబోతున్న నా వర్షన్ ఏందో మీరైతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. లాంగ్ టర్మ్ కరెక్టా ఇన్కరెక్టా, ఎవరికి కరెక్ట్ ఎవరికి ఇన్కరెక్ట్ అనేది మీకు చెప్తాను. అయితే అందరూ ఏమనుకుంటారంటే 200 మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ అయినా, 300 మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ అయినా, 400 మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ అయినా, sir first year second year నేను ఐపీతో వెరీ బిజీగా ఉన్నా, ప్రాక్టికల్స్ అది ఇదని డిస్టర్బెన్స్ అనిపించినాయి, సో ఇప్పుడు నేను లాంగ్ టర్మ్ తీసుకుంటే ఇక నాకు ఎయిమ్స్ వచ్చేస్తుంది సార్, అందుకని నేను తీసుకోవాలని అనుకుంటున్నా అని అనుకుంటారు. సైకలాజికల్గా ఆ వర్క్ని ఇమాజిన్ చెయ్యరు, ఈ డ్యూరేషన్ ఇమాజిన్ చేస్తారు పిల్లలు కానీ పేరెంట్స్ కానీ. అరే 1 year physics, chemistry, botany, zoology చదవలేడా, 1 year చదవగలడు కదా, సో ఎక్కువ టైం ఉంది కదా, సో ఈజీగా neet వచ్చేస్తుంది అని అనుకుంటారు. కానీ జస్ట్ లాంగ్ టర్మ్లో జాయిన్ అయినంత మాత్రాన, క్లాసెస్ విని అర్థం చేసుకున్నంత మాత్రాన సీట్ రాదు. Excellent high level hard work చేస్తేనే వస్తుంది. చాలా ప్రెషర్స్ ఉంటాయి. ఇక +1 +2 రెగ్యులర్గా ఉంటేనేమో ఫ్లోలో వచ్చేస్తుంది. ఎందుకంటే ఎవ్రీ వీక్ ఐపీ ఎగ్జామ్స్ అని, ప్రాక్టికల్స్ అని మీరు బిజీ అయిపోతారు ఎగ్జామ్స్లల్లో. neet ఎగ్జామ్స్ అని మీ కాలేజీలో పెడతారు కదా, అలా ఐపీ ఆన్సర్ చదివినా నీట్కి రిలేటెడే, NEET and exams weekend exams రాసినా నీట్కి రిలేటెడే. ఏదో ఒక రకంగా మీరు బుక్ చదువుతుంటారు, ప్రాక్టికల్స్ అవి ఇవన్నీ మీరు రన్నింగ్లో మంచిగా వచ్చేస్తుంది. కానీ లాంగ్ టర్మ్లా డ్రై ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది. ఓకే, దీన్ని హ్యాండిల్ చేయాలి. సో తీసుకున్నంత మాత్రాన ర్యాంక్ రాదు, ఇది ఇలా థింక్ చేయకండి. నెక్స్ట్, ఇది జస్ట్ లాంగ్ టర్మ్ తీసుకున్నంత మాత్రాన సీట్ రాదు. 90% చాలామంది పిల్లలు ఇబ్బంది పడతారు ప్రెషర్ తట్టుకోలేక. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేనేమంటున్నా అంటే ఇప్పుడు మార్కులు 200 మార్క్స్ వచ్చినాయి, 300 వచ్చినాయి మార్క్స్, సీట్ రాదని అర్థమైంది. ఇప్పుడు మేము ఆ స్టూడెంట్ని పేరెంట్ కానీ రిలేటివ్స్ అడిగితే లాంగ్ టర్మ్ తీసుకుంటే తెచ్చుకోగలుగుతాం అంటే తెచ్చుకుంటా అంటాడు. ఆ ఇమాజినేషన్ ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్తా చూడండి. ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఆ స్టూడెంట్ కొద్ది వరకు రన్నింగ్ చేసి చెట్లు అవి కొంచెం బాగానే ఎక్కగలుగుతాడు. ఓకే, తన కెపాసిటీ వరకు చెట్లు కానీ చిన్న చిన్న హైట్ ప్లేసెస్ ఎక్కగలుగుతాడు అనుకుందాం. ఆ అబ్బాయిని మనము లేదంటే మనమైనా సరే ఎవరెస్ట్ ఎక్కగలుగుతావా నువ్వు అంటే ఇమాజిన్ చేసి ఈజీగా నేను ఎవరెస్ట్ ఎక్కగలుగుతాను అంటాడు. ఎందుకంటే చిన్న చిన్న చెట్లు కొమ్మలు ఇవన్నీ ఎక్కగలుగుతాడు కాబట్టి ఎవరెస్ట్ ఈజీగా ఎక్కగలుగుతా అని ఇమాజిన్లో చెప్తాడు. కానీ అదే పర్సన్ని ఎవరెస్ట్ ముందర కూర్చోబెట్టాలి. ఆ 2-3 డేస్, ఆ 2 డేస్ అక్కడ ఉండమనాలి ఎవరెస్ట్ని చూస్తూ. ఎవరెస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి కొంత జర్నీ చేపియాలి. చేపించిన తర్వాత ఆ అబ్బాయి ఏమంటాడంటే, ఆ పర్సన్, ఆ అబ్బాయినే కాదు పర్సన్ అయినా సరే, హైలీ డిఫికల్ట్ ఇది, నేను ఏదో ఎవరెస్ట్ అంటే కొంచెం ఈజీగానే ఎక్కొచ్చు అనుకున్నా, ఇది చాలా డిఫికల్ట్ అని అది రియల్గా మనము ప్రాక్టికల్గా డిసిజన్ అప్పుడు తీసుకుంటారు. నువ్వు ఇంట్లో ఉండి ఎవరెస్ట్ ఎక్కగలవు అంటే ఎవరెస్ట్ కాదు ఏదైనా ఎక్కగలుగుతా, ఈఫిల్ టవర్ కూడా ఎక్కగలుగుతా అంటారు. అంటే వితౌట్ సపోర్ట్ ఏదైనా జంప్ చేయగలుగుతా అంటారు. కానీ రియల్ ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ చేయాలన్నది నా పాయింట్. ఇది ఎలా ఇంప్లిమెంట్ చేయాలో నేను చెప్తాను. ఇంకొక ఎగ్జాంపుల్, ఒకరికి స్విమ్మింగ్ వస్తుంది. స్విమ్మింగ్ చిన్న చిన్న ఏమంటారు వాటిలల్లో ఈద స్విమ్మింగ్ చేయగలుగుతాడు. నువ్వు హాఫ్ కిలోమీటర్ ఉన్న రివర్ని ఈద స్విమ్ చేయగలవా అంటే ఇమాజినేషన్లో ఏమంటారు, ఈజీగా చేస్తాను నేను, ఎందుకంటే నేను డైవ్ చేస్తా, నాకు వాటర్లో ఫుల్ ఎంజాయ్ చేస్తా అంటారు. కానీ రివర్లో ఇచ్చేసి 100 మీటర్స్ వెళ్ళిన తర్వాత ఎనర్జీ అంతా లాస్ అయిపోతారు కదా. అయిపోయిన తర్వాత ఇది ఇంపాసిబుల్ అనిపిస్తుంది, అమ్మ ఇంకా 400 మీటర్స్ ఉంది నా వల్ల కాదు అంటారు. అది ప్రాక్టికల్, ఇది ఇమాజినేషన్. లాంగ్ టర్మ్ తీసుకుంటే సీట్ వస్తుంది అన్నది ఇమాజినేషన్. మరి దీనికి ఎక్స్పెరిమెంట్ ఎలా చేయాలి సార్, మీరే చెప్పండి దానికి అంటే ఈ రివర్ ఎగ్జాంపులే చెప్తా చూడండి. ఇప్పుడు రివర్ ఒక ఇది సేమ్ దీన్ని neet ప్రిపరేషన్కి ఇంప్లిమెంట్ చేస్తాం. ఇక్కడ పర్సన్ ఉన్నాడు, ఓకే. ఇప్పుడు ఏం చేస్తున్నా, 100 మీటర్స్ ఉంది ఇక్కడ, 100 మీటర్స్ ఇది రివర్ అనుకోండి. ఈ పర్సన్ ఏం చేయాలంటే ఈ 100 మీటర్స్కి వెళ్ళి దీన్ని పర్ఫెక్ట్ కావాలి ఫస్ట్, ఇవి పర్ఫెక్ట్ కావాలి. 100 మీటర్స్కి వెళ్ళేసి మళ్ళీ బ్యాక్ రావడం, 100 మీటర్స్కి వెళ్ళి బ్యాక్ రావడం, 100 మీటర్స్కి వెళ్ళి బ్యాక్ రావడం. ఇది చేస్తే షోల్డర్స్ బాడీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వెరీ ఈజీగా స్విమ్ చేయగలుగుతాడు. అలా నెక్స్ట్ లెవెల్లో ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేసి మళ్ళీ బ్యాక్ రావాలి, మళ్ళీ బ్యాక్ రావాలి. ఇది కొంచెం ప్రాక్టీస్ చేయాలి. ఓకే, 200 మీటర్స్ ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు ఆ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే first 200 metres easy, next 200 300 metres నేను కొంచెం కష్టపడాలి అనుకుంటాడు. నెక్స్ట్ ఒక 300 మీటర్స్ ప్రాక్టీస్ చేయండి.
అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ రండి. అలా ప్రాక్టీస్ చేయండి పర్ఫెక్ట్గా, బాడీ మొత్తం చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఆ తర్వాత వెరీ ఈజీగా రీచ్ అవుతారు స్విమ్మింగ్. ఇది నేను మీకు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయబోతున్నా చూడండి ఎలా. ఇది రివర్ ఎగ్జాంపుల్. ఎలా చేయాలి అంటే, ఇప్పుడు ఎవరైనా స్టూడెంట్ లాంగ్ టర్మ్ తీసుకోవాలి అని అనుకుంటే, లాంగ్ టర్మ్ తీసుకోవాలనుకుంటే మీ పేరెంట్స్ కానీ లేదా ఫ్యాకల్టీతో మాట్లాడించినా లేదా నన్ను అడిగినా సరే నేనేమంటా అంటే 5 to 7 days ఆ స్టూడెంట్ని 10 to 12 hours కూర్చోమనండి కాన్స్టెంట్గా ఒక ప్లేస్లో కూర్చొని physics, chemistry, botany, zoology daily 4-4 hours ఓపికతోటి చదవమనండి. ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఓపెన్ చేసి వాటితో జర్నీ చేయమనండి. అలా ఇప్పుడు వాటర్లో వేసిన తర్వాత ఇప్పుడు చెప్పు నీకు పాసిబుల్ అవుతుంది అంటే ఏమంటారు, అప్పుడు రియల్ ఫీడ్బ్యాక్ వస్తుంది మనకు. నేను రివర్ ఈదగలుగుతా అంటే అవునా నువ్వు స్విమ్ చేయగలుగుతావా అని తీసి వాటర్ లేయండి. ఇప్పుడు చెప్పు నువ్వు స్విమ్ చేయగలుగుతావు అంటే అప్పుడు రియల్గా వస్తుంది బయటికి, అమ్మో నా వల్ల కాదనో లేదంటే నేను హ్యాండిల్ చేస్తా ఇది నాకు ఈజీనే అంటే సక్సెస్ అవుతారు. కాలేదు అంటే ఇమీడియట్గా వేరే ఆప్షన్కి పంపించాలి. అలా first 5 to 7 days journey with NCERT PYQ questions చేయమనండి. పిల్లలు ఈ ఇయర్ స్టూడెంట్స్ ఈ ఇయర్ కెమిస్ట్రీ టఫ్ వచ్చింది, ఫిజిక్స్ టఫ్ వచ్చింది అంటున్నారు. I can agree, కానీ అది ఎన్సీఈఆర్టీలో ఉన్నాయి. ఎన్సీఈఆర్టీలో లేని బిట్స్ అడిగితే కొద్దిమందికి 600 ఎలా వస్తున్నాయి, కొద్దిమందికి 630 ఎలా వస్తున్నాయి, కొద్దిమంది స్టూడెంట్స్కి 580 ఎలా వస్తున్నాయి. ఎన్సీఈఆర్టీలో ఉన్నదే కొంచెం కాంప్లికేట్ చేసి అడిగిండు కాబట్టి 700 రావాల్సిన స్టూడెంట్కి 600 వస్తుంది, 600 రావాల్సిన స్టూడెంట్కి 500 వస్తుంది. అంటే ఎన్సీఈఆర్టీ నుంచే కదా అడిగింది. ఎన్సీఈఆర్టీ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ చదివితే వస్తుంది. సో టఫ్ అనే రీజన్ తోటి మీరు సింపుల్గా నీట్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి. అది ఎన్సీఈఆర్టీ అప్లికేషన్ క్వశ్చన్సే. ఫిజిక్స్ 2 క్వశ్చన్స్ అడ్వాన్స్ లెవెల్ అన్నారు, direct NCERT back side question అది. ఓకే, పారాగ్రాఫ్ క్వశ్చన్, అక్కడ ఎన్సీఈఆర్టీలో ఏవై, ఇక్కడ ఎక్స్ ఏబి, ఇక్కడ ఎక్స్వై ఇచ్చారు. జస్ట్ అటువంటివన్నీ చూస్తే ఎన్సీఈఆర్టీ నుండి క్వశ్చన్సే ఫ్రేమ్ చేసిండు ఎన్సీఈఆర్టీ నుండి. ఫస్ట్ ఇది మీరు బిలీవ్ కావాలంటే ఎన్సీఈఆర్టీ పీవైక్యూ మీరు పర్ఫెక్ట్ కావాలి. 1 వీక్ పేరెంట్స్ మీరు చూడండి, లేదా స్టూడెంట్స్ మిమ్మల్ని క్రాస్ చెక్ చేసుకోండి. 10 to 12 hours స్ట్రాంగ్గా కష్టపడితే 7 days తర్వాత మీకు అర్థమవుతుంది, ఓహో నేను ఇప్పుడు 10 to 12 hours లేదా 10 hours year మొత్తం కష్టపడాలనా, నేను కష్టపడగలను అంటే తీసుకోండి లాంగ్ టర్మ్. లేదు నా వల్ల కాదు ఈ ప్రెషరు, ఎవరితో మాట్లాడకుండా బుక్స్ రాయడము చదవడము ఇదే అంటే నా వల్ల కాదు అంటే ఇమీడియట్గా సెకండ్ ఆప్షన్ ఆలోచించండి. ఇది నా పాయింట్ ఎక్స్ప్లెనేషన్. ఇంకొకటి ఏంటి అంటే 200 to 300 marks student వచ్చిన వాళ్ళు అబ్నార్మల్గా వర్క్ చేయాలి, నార్మల్గా కాదు.
12 to 14 hours చదవాలి ఇప్పుడు ఈ నీట్లా. ఎందుకంటే మీరు జస్ట్ ఐపీ నాలెడ్జ్ తోటో లేదంటే ఫుల్ ప్యానిక్ అయినరనో లేదంటే ఫుల్ కన్ఫ్యూజ్ అయినరనో మీనింగ్ అనమాట. అది ఓవర్కమ్ చేయాలంటే అబ్నార్మల్ వర్క్ చేయాలి, abnormal work. 400+ student long term తీసుకోవాలని అనుకుంటే అలర్ట్ ఉండాలి, అలర్ట్ ఉండాలి, డీవియేట్ కావద్దు. ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర మాట్లాడొద్దు. నాకు 400 వచ్చినాయి, నేను యాక్చువల్గా ఒక మోడర్న్ ఫిజిక్స్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసింటే నాకు 500 వస్తుండే. అంటే ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ తెచ్చుకోకండి, నాకు ఈజీగా 600 వస్తాయి ఈసారి, ఈజీగా 700 వస్తాయి అని. అది చాలా డిఫికల్ట్. ఎవ్రీ ఇయర్ neet అంటేనే ప్రెషర్ హ్యాండిల్ చేసి పెద్ద ఎగ్జామ్ అది, మీ ఏజ్కి అది. ఓకే, చాలా డిఫికల్ట్. హైలీ అలర్ట్ ఉండాలి, వర్క్ చేయాలి. ఓకే, వీళ్ళు మాత్రం 14 అవర్స్ చేయాలి. వీళ్ళు 10-12 అవర్స్ చేసినా వీళ్ళకు సేఫ్ జోన్లో ఉంటారు, ఎందుకంటే ఆల్రెడీ కొంత నాలెడ్జ్ గెయిన్ చేసిండ్రు. నెక్స్ట్ ప్రెషర్ హ్యాండిల్ చేయాలి. మీ ఫ్రెండ్స్ అందరూ మంచి వేరే కాలేజీలలో వెళ్ళి సరదాగా చదువుతూ ఉంటారు, మీరేమో ఒకటే ధ్యాస, physics, chemistry, botany, zoology, full pressure. Parents అడుగుతుంటారు మార్క్స్ ఏమైందని, కాలేజ్ వాళ్ళ ప్రెషర్, ఇదంతా ప్రెషర్ హ్యాండిల్ చేయాలి. నెక్స్ట్ హార్డ్ వర్క్ చేయాలి. సార్ హార్డ్ వర్క్ అంటే ఏంది అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక చాప్టర్ క్వశ్చన్స్ని 2 టైమ్స్ రివైజ్ చేసినారు. నేను థర్డ్ టైం కూడా రివైజ్ చేయాలంటే సార్ ఇది వెరీ హార్డ్ సార్, నాకు అన్నీ వచ్చు కదా సార్, మళ్ళీ ఎందుకు హార్డ్, మళ్ళీ ఎందుకు ప్రాక్టీస్ చేయమంటున్నారు అంటారు. అంటే తెలిసిన వర్క్ని మళ్ళీ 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 చేస్తే విరక్తి, హార్డ్ కదా అది. దాన్ని హార్డ్ వర్క్ చేస్తే, దాన్ని అయినా 5 టైమ్స్ రివైజ్ చేస్తే మీరు దాంట్లో ఏ క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేస్తారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీ ఫేవరెట్ మూవీని మీకు చూపిస్తున్నా, 10 టైమ్స్ చూపించినా, 50 టైమ్స్ చూపించినా, 100 టైమ్స్ చూపించినా కంటిన్యూగా మూవీని, మీకు నచ్చిన మూవీని మీకు విరక్తి వస్తుంది. సార్ ఏ మూవీ సార్ అది, ఈ డైలాగ్ తర్వాత ఈ డైలాగ్, ఈ డైలాగ్, ఈ డైలాగ్ అని సినిమా మొత్తం చెప్పగలుగుతారు. మీరు అలా చెప్పగలిగినారంటే ఆ సినిమా విషయంలో ఫుల్ నాలెడ్జ్ వచ్చినట్లే కదా. అలా సబ్జెక్ట్ని కూడా 5-6 టైమ్స్ రివైజ్ చేస్తే మీరు పర్ఫెక్ట్ అవుతారు. మీకు విరక్తి రావచ్చు, కానీ ఏ కార్నర్ నుంచి క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేస్తారు. ఇది అలా హార్డ్ వర్క్ చేయాలి. అంటే ప్రాక్టీస్ చేసిందని మళ్ళీ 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 చేయడమే హార్డ్ వర్క్ అని నా ఫీడ్బ్యాక్ ఇక్కడ. నెక్స్ట్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఎవ్రీ డే నువ్వు 10 to 12 అది చదవాలంటే అది చేయాల్సిందే. నీకు హెల్త్ ఇష్యూస్ వస్తే జాగ్రత్త, మిగతా ఫంక్షన్ ఉన్నా వేరే ఏ రీజన్స్ ఉన్నా ఎక్స్క్యూజెస్ ఉండొద్దు. మీరు కన్సిస్టెన్సీగా వర్క్ చేయాలి. నెక్స్ట్ నా అబ్జర్వేషన్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ పిల్లలకి కన్సిస్టెన్సీ మిస్ అవుతుంది. నేను చూసిన కార్పొరేట్ కాలేజీలలో వర్క్ చేసినప్పుడు లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్న ఫస్ట్ 1 మంత్ ఫుల్ స్ట్రెంత్, ఇక అందరు ఇక క్లాస్ అంతా గిటగిటలాడుతుంటుంది, డౌట్ అడుగుతుంటారు. క్లాస్ అయిపోయిన వెంటనే సార్ ఇది చెప్పండి సార్, నాకు ఇది ఈ టాపిక్ ఇంకా కొంచెం క్వశ్చన్స్ ఇవ్వండి సార్ అని మంచి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక 1 మంత్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇక వాళ్ళకి అర్థమైంది కదా, నీళ్ళల్లో వేసినాక అర్థమవుతుంది చూడండి. అలా మా ఇది ఇంట్రెస్ట్ వస్తలేదు, చదివిందే మళ్ళీ చదవాలి, ఏందో ఏమో ఎగ్జామ్లో మార్కులు రావట్లేదు అని అక్కడి నుంచి స్టార్ట్ ఇక డీవియేట్. ఓకే, అది మాత్రం కాపాడుకోండి, జాగ్రత్త, అది పోకండి, మిమ్మల్ని మీరు ఎవ్రీడే మోటివేట్ చేసుకోండి. నెక్స్ట్ 1 బుక్ 5 టైమ్స్, ఇది హార్డ్ వర్క్ వెరీ. ఒక్కటే బుక్ను 5 సార్లు రివైజ్ చేయాలి. ఎన్సీఈఆర్టీని 5-10 టైమ్స్ రివైజ్ చేయండి. ఇది చాలా hard but give great success. కానీ అందరు స్టూడెంట్స్ ఏం చేస్తారంటే, ఎన్సీఈఆర్టీ నేను చేసిన సార్, ఇప్పుడు నేను ఒక ఇన్స్టిట్యూషన్ ఆన్లైన్ క్వశ్చన్ పేపర్ తీసుకుని అది ప్రాక్టీస్ చేస్తా సార్, ఒక వేరే ఇన్స్టిట్యూషన్ ఏ ఇన్స్టిట్యూషన్ ప్రాక్టీస్ చేస్తారు, ఇది అయిపోయింది, బి చేస్తా సార్, సి చేస్తా సార్, డి చేస్తా సార్ అంటారు. తీరా ఎగ్జామ్ ముందర నేను క్వశ్చన్ అడిగితే ఏమేం పర్ఫెక్ట్ అయినా అంటే ఏమో సార్ అంటారు. కానీ ఈ వన్ బుక్ని 5 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఏమేం పర్ఫెక్ట్ అయినావు అని అడిగితే, సార్ ఎన్సీఈఆర్టీ నుంచి ఏ క్వశ్చన్ అడగని నేను ఆన్సర్ చేస్తా సార్ అంటారు. అది మీకు ర్యాంక్ ఇస్తుంది. కానీ ఈ 5 బుక్స్ని ఇది ఒక ఇన్స్టిట్యూషన్ పేపర్, ఆ ఇన్స్టిట్యూషన్ పేపర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే మీకు క్లారిటీ ఉండదు. ఒకే దాని మీద ఎక్కువ టైమ్స్ రివైజ్ చేయండి. అది ఎన్సీఈఆర్టీ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్, ఇది సక్సెస్ ఇస్తుంది. నెక్స్ట్ కొద్దిమందికి నార్మల్ మెడికల్ కాలేజీలల్లో ఏదన్నా ఎంబీబీఎస్ వచ్చింది అనుకుందాం. ఓకే, నార్మల్ కాలేజీలో వచ్చింది, ఇమ్మీడియట్గా you should join. Long term, నేను లాంగ్ టర్మ్ తీసుకొని ఎయిమ్స్ తెచ్చుకుంటా సార్, గాంధీ తెచ్చుకుంటా సార్, నాకు ఎందుకు అంత మంచి కాలేజీని మిస్ చేస్తుంటారు, మీరు లాంగ్ టర్మ్ వద్దంటున్నారు అంటారు. లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ అలానే చేసింది, ఇప్పటికీ ఒక 2-3 టైమ్స్ చెప్పి ఉంటా. 470+ స్టూడెంట్ ఉన్న స్టూడెంట్ ఒక కాలేజ్ వస్తుండే. ఆ స్టూడెంట్ నేను ఎయిమ్స్ నా టార్గెట్ సార్, నేను మళ్ళీ ప్రిపేర్ అవుతా అన్నది. ఫోర్స్ చేసి ఫ్యాకల్టీ అందరం వద్దు, నువ్వు జాయిన్ అయిపో, నీకు హెల్త్ బాగాలేకున్నా ప్రాబ్లం, పేపర్ ఎలా వస్తుందో తెలియదు అని చెప్పాము. తీరా ఇయర్ చూస్తే ఆ స్టూడెంట్ సార్ ఈ పేపర్కి నాకు లాస్ట్ ఇయర్ కన్నా తక్కువ వస్తుండే సార్ అని చెప్పింది. అంత చేంజెస్ ఉంటాయి. సో ఆ స్టూడెంట్ జాయిన్ అయిపోయింది సేఫ్గా, ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సో మీకు నార్మల్ కాలేజ్ వచ్చిందంటే జాయిన్ అవ్వండి, లాంగ్ టర్మ్ వద్దు ఎయిమ్స్ అని. మీరు కావాలంటే పీజీ కోసం స్ట్రాంగ్గా ప్రిపేర్ కండి. 200-300 మార్క్స్ వచ్చిన వాళ్ళు అబ్నార్మల్గా వర్క్ చేస్తేనే దిగండి. 400+ వచ్చిన వాళ్ళు అలర్ట్ ఉండండి. లాంగ్ టర్మ్ జాయిన్ కంటే ముందు 1 వీక్ 10 to 12 hours work చేయండి. అయినా నెగ్గుకు రాగలము అంటే కంటిన్యూ చేయండి. ఇది నా ఫీడ్బ్యాక్, లాంగ్ టర్మ్ తీసుకోవాలా వద్దా అనేది. సో ఆలోచించి డిసిషన్ తీసుకోండి my dear students. Parents me support కూడా పిల్లలకి చాలా అవసరం, గైడ్ చేయండి. ప్రతి ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చిందంటే ఇమీడియట్గా అలర్ట్ కండి. నా వైపు నుండి సార్ మీరు లాంగ్ టర్మ్ తీసుకుంటే మీరు ఎలా సపోర్ట్ చేస్తారు అంటే, కెమిస్ట్రీ, ఫిజిక్స్, neet వాళ్ళకి మంచి మంచి స్టోరీస్, చిన్న చిన్న ఫన్నీ స్టోరీస్ ద్వారా ఎన్సీఈఆర్టీ కాన్సెప్ట్ మొత్తాన్ని ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. ఎన్సీఈఆర్టీ క్వశ్చన్స్, పీవైక్యూ క్వశ్చన్స్ని మీకు వీడియోస్ ద్వారా అప్లోడ్ చేస్తాను, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏం ఛార్జెస్ అవి లేవు. నెక్స్ట్ ఐఐటి వాళ్ళకు maths, physics, chemistry. Okay, so ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా సజెస్ట్ చేయండి మీ జూనియర్స్ వాళ్ళకి. ఓకే, ఖచ్చితంగా మీకు బెనిఫిట్ ఉంటే నేను చాలా లక్కీ.
ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. And one more thing, NEET results June 14 లోపల వచ్చేస్తాయి. All the very best for your result. Thank you for watching.